హాయ్ అండి, welcome to Siri Chef. పచ్చకామెర్లు ఉన్నవాడికి లోకమంతా పచ్చగా కనపడింది అన్నట్టు మా వాళ్ళ నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా తినాలని ఉందంట. ఇంకెందుకు లేటు, నెల్లూరు స్పెషల్ అయిన ఆకుకూర పుల్లగూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. మూడు కట్టలు తోటకూర, మూడు కట్టలు కొయ్యగూర, మూడు కట్టలు మెంతుకూరని శుభ్రంగా పసుపు నీటిలో వేసుకుని కడుక్కున్న తర్వాత ఒక కుక్కర్ గిన్నెలోకి శుభ్రం చేసుకున్న ఆకుకూరని యాడ్ చేసుకుని నాలుగు మీడియం సైజు టమాటాలు, పది నుంచి పన్నెండు వరకు పచ్చిమిరపకాయలు, రఫ్గా కట్ చేసుకున్న ఒక మామిడికాయ, ఒక ఆనియన్, పావు కిలో వంకాయలు, అర స్పూను పసుపు, ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకుని కుక్కర్ గిన్నెకు మూత పెట్టేసుకుని నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా మెత్తగా మెదుపుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకుని ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్, నాలుగైదు వెల్లుల్లిని యాడ్ చేసేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, రెండు ఎండుమిర్చి, చిటికెడు ఇంగువని యాడ్ చేసేసుకుని ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత మెదిపి పక్కన పెట్టుకున్న ఆకుకూరని యాడ్ చేసుకుంటే
టేస్టీగా ఆకుకూర పుల్లగూర రెడీ.